ప్రజాస్వామ్యంలో రాజ వైభవం, రాజ వైభోగం, జవాబుదారీతనం లేని ఖర్చు, నిధుల దుర్వినియోగం ఎలా ఉంటాయనే దానికి ఉదాహరణగా గత వైసీపీ ప్రభుత్వం చేసినటువంటి ఖర్చుని ససాక్ష్యంగా గణాంకాలతోటి చెప్పుకోవచ్చు. రాజప్రసాదంలో ఉండేటటువంటి ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి క్యాంప్ ఆఫీస్ కావచ్చు, అక్కడ భద్రతకు తీసుకున్నటువంటి చర్యలు కావచ్చు, అక్కడ ఏర్పాటు చేసినటువంటి రక్షణ పరికరాలు కావచ్చు, ఇవన్నీ దాదాపు చెప్పాలంటే దేశ ప్రధానికి, రాష్ట్రపతికి లేనటువంటి అన్ని సౌకర్యాలతోటి దీనిని తీర్చిదిద్దడము, దుర్భేద్యమైనటువంటి వలయంగా తీర్చిదిద్దడము. అసలు అంత అవసరం ఉందా? ఎంత ఖర్చు పెడుతున్నారు? ఎవరిని అడుగు ఖర్చు పెడుతున్నారు? దీనికి ఏమైనా ప్రత్యేకమైనటువంటి ఒక చట్టం చేసుకునేటటువంటి పరిస్థితి అనేటటువంటి ప్రశ్నలు లేవనెత్తేటటువంటి విషయాలు తాజాగా వెలుగు చూస్తున్నాయి. తొమ్మిది వందల ఎనభై ఆరు మంది సిబ్బంది, వీళ్ళంతా కూడా దేశ ప్రధాని, రాష్ట్రపతి లాంటి వాళ్ళ యొక్క రక్షణ చూసే ఎన్ఎస్జీ తరహా, నేషనల్ సెక్యూరిటీ గార్డు తరహా శిక్షణ పొందినటువంటి తొమ్మిది వందల ఎనభై ఆరు మంది రక్షణ సిబ్బంది. దాదాపు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రెండు వేల పంతొమ్మిది వరకు, రెండు వేల పద్నాలుగు నుంచి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు టైంలో రెండు వందల డెబ్బై ఆరు మంది రక్షణ సిబ్బంది ఆయనకి సంబంధించినటువంటి భద్రతా వ్యవహారాలు చేసేవారు. దానిని మూడు రెట్లు పెంచుతూ తొమ్మిది వందల ఎనభై ఆరు మంది రక్షణ సిబ్బందితోటి భద్రతను ఏర్పాటు చేసుకోవడము. తర్వాత సైనిక స్థావరాలు విదేశాల నుంచి ఎవరన్నా దాడులు చేస్తే రక్షించుకునేటట్టు, అంటే వాహనాలు పేలుడు పదార్థాలతో వచ్చిన అవి అనుమతులు లేకుండా దూసుకొచ్చేటటువంటి పరిస్థితుల్లో టైర్లు వాటంతట అవి ఆ వాహనాలు టైర్లు పేలిపోయేలాగా ఏర్పాట్లు ఉంటాయి, వాటిని టైర్ కిల్లర్స్ అంటారు. అలాగే గేట్, ఆటోమేటిక్ గేట్ పడేటటువంటి పరిస్థితి ఉంటుంది, వాటిని బూమ్ బ్యారియర్స్ అంటారు. ఇటువంటి ఏర్పాట్లు సైతం ముఖ్యమంత్రి కార్యాలయం దగ్గర మూడంచెల వ్యవస్థ ఉంటుంది ముఖ్యమంత్రిని చేరుకోవాలంటే. కానీ రక్షణ స్థావరాల్లో ఉండేటటువంటి పరిస్థితిని ఏర్పాటు చేసుకోవడం, విదేశీ కార్యాలయాల్లో ఇతరత్ర కీలకమైన స్థానాల్లో మాత్రం ఉంటుంది, అటువంటి ఏర్పాట్లు చేసుకోవడము. దాదాపు నెలకి పదమూడు కోట్ల రూపాయల వరకు ఈ సిబ్బంది జీతపత్యాలకి వెచ్చించడం అంటే ఆల్మోస్ట్ నూట యాభై కోట్లు సంవత్సరానికి వెచ్చించినటువంటి పరిస్థితి. ఇంకా లోపల ఏర్పాట్లు ఎన్ని వందల కోట్లు ఎలా జరిగినాయి అనేది చెప్పలేనటువంటి పరిస్థితి. అసలు ఇంతటి భద్రత, ఇంతటి రక్షణ వలయము ఒక ముఖ్యమంత్రి స్థాయిలో అవసరమా? ఆయన ప్రాణానికి ప్రమాదం ఉందని నిఘా వర్గాలు కానీ ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు కానీ ఏమైనా చెప్పాయా? దీనికి సంబంధించి ఈ ఖర్చుకు సంబంధించినటువంటి విషయంలో శాసనసభ పరిమ పరిమితులు కానీ, లేదంటే శాసనసభ అనుమతులు కానీ క్యాబినెట్లో పెట్టి ప్రత్యేకంగా అప్రూవల్ చేసుకోవడం కానీ ఏమన్నా జరిగిందా? ఇవన్నీ కూడా ప్రశ్నలు కానీ చెప్పాలి. రాష్ట్ర ప్రభుత్వం, ప్రభుత్వాధినేత అంటే రాచరికంలో ఒక రాజు, అంటే శాసనాలు అన్నీ కూడా న్యాయ వ్యవస్థ అన్నీ తన అధీనంలో ఉండేటటువంటి ఒక రాజు ఏ స్థాయిలో అయితే తన రక్షణకు సంబంధించి అంతఃపుర రక్షణకు సంబంధించి ఏర్పాట్లు చేసుకుంటారో, ఒక విచక్షణ కానీ దాని అవసరం కానీ హేతుబద్ధతతో కానీ సంబంధం లేకుండా ఎలాగైతే భారీ ఎత్తున ఏర్పాట్లు చేసుకుంటారో ఆ స్థాయి ఏర్పాట్లతోటి ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయాన్ని తీర్చిదిద్దుకున్నారనేటటువంటి వివరాలు తాజాగా వెలికి వస్తున్నాయి. ఖచ్చితంగా ప్రజాస్వామ్యంలో ఎంతటి ఖర్చు, ఎంతటి దుర్వినియోగము ఒకసారి ప్రజలు ఎన్నుకుంటే కనుక వాళ్ళు దేనికి జవాబుదారీతనం చెప్పక్కర్లేదా అనే ప్రశ్నలు అయితే లేవనెత్తున్నాయి. ఇటీవలే మనం చూసాము, విశాఖపట్నం rushikonda లో కట్టినటువంటి ఒక్క భవ భవనాలకు సంబంధించి లక్ష నలభై ఎనిమిది వేల చదరపు అడుగుల భవనాలని ఐదు వందల కోట్ల రూపాయల ఖర్చుతో ఖర్చు పెట్టడము, ఒక్కో చదరపు అడుగుకి ముప్పై వేల రూపాయల వరకు ఖర్చు చేయడము, సాధారణంగా లగ్జూరియస్ ఏర్పాట్లు ఉండేటటువంటి స్టార్ హోటల్లో పదివేల రూపాయలతో చదరపు అడుగు నిర్మాణం చేస్తే, ఇది ముఖ్యమంత్రి కార్యాలయమో, ముఖ్యమంత్రి క్యాంపు నివాస గృహమో, లేదంటే సెక్రటేరియట్ ఏమీ తెలియనటువంటి ఏది ప్రకటించినటువంటి భవనాలకి ఒక చదరపు అడుగుకి ముప్పై వేల రూపాయలు ఖర్చు పెట్టడము, ఇవన్నీ చూసాము. ఇప్పుడు తాజాగా ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయం అమరావతి అంటే ఇక్కడ ఉన్నటువంటి క్యాంపు కార్యాలయంలోనే ఇంతటి దుర్వినియోగం జరిగింది, ఇంతమంది సిబ్బందిని అదనంగా వాడారు, ఇంతటి రక్షణ వలయంలో ముఖ్యమంత్రి ఉన్నాడు అనేది ఒక రాచరిక వ్యవస్థనే తలపింపజేస్తుంది. ఖచ్చితంగా రాజవైభోగం, ప్రజాస్వామ్యంలో రాజవైభోగం, రాచరిక వైభవం ఎలా ఉంటుంది అనే దానికి జగన్మోహన్ రెడ్డి పాలనని ఒక నిదర్శనగా చెప్పాలి.